రేపే మనకు ఆషాఢ అమావాస్య. ఇది సామాన్యమైనది కాదండి, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య అనమాట. ఈ అమావాస్య రోజున ఎవరైతే నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక 60 నిమిషాల్లోనే అండి ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే వారు మంచి ఫలితాలను కూడా చూడటానికి అవకాశం ఉంటుంది. 60 నిమిషాల్లో మీరు కుబేరులాగా మారిపోతారు. 60 నిమిషాల్లో ఏంటంటే కనుక మీ సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా వచ్చేసి రేపు వచ్చే అమావాస్య మామూలుదైతే కాదండి, చాలా చాలా శక్తివంతమైనది అనమాట. చాలా పవర్ని కలిగి ఉండే అమావాస్య. ఈ అమావాస్య రోజున ఏంటంటే కనుక కొన్ని పనులను మనం చేసుకోవటం వల్ల మనకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది, మంచి జరుగుతుంది. అలానే కాకుండా మంచి రిజల్ట్ని కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ అమావాస్య రోజున ఇలా ఏంటంటే నిమ్మకాయని ఈ ప్రదేశంలో పడేయండి. నిమ్మకాయని ఈ ప్రదేశంలో పడేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక అమావాస్య మనకు ప్రతి నెలలో వస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చే అమావాస్యకి ఏంటంటే కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ అమావాస్య సామాన్యమైనదైతే కాదండి, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. ashada amavasya రోజున మనము ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఇలాంటి నియమాలను ఆచరించుకోవాలండి. అమావాస్య అంటే మనం శుచిగా అంటే ఉదయాన్నే లేవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, ఆ తర్వాత తలస్నానం అనేది చేయటం, అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత అండి ఉతికిన వస్త్రాలు ధరించుకోవాలి. అలానే కాకుండా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఎందుకు పసుపు నీళ్లు ఇంట్లో చల్లుకోవాలంటే కనుక ఇంట్లో మనకు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అలానే కాకుండా అమావాస్య రోజున ఏంటంటే కనుక ఎన్నో దుష్టశక్తులు భూమి మీదే సంచరిస్తూ ఉంటాయి కదా. అలా సంచరించే ఈ దుష్టశక్తులన్నీ కూడా ఏంటంటే మన ఇంట్లోకి ప్రవేశించి మనని ఇబ్బంది పెడతాయి. అలా రాకుండా ఉండటానికి మీరు ఏంటంటే కనుక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. వాకిట్లో ముగ్గు పెట్టకపోయినా పర్వాలేదు, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటే సరిపోతుంది. అలా చల్లేసిన తర్వాత స్నానం చెయ్యండి. స్నానం చేసే నీటిలో చందనము, అలానే కాకుండా గంధం అండి, చిటికెడు గంధము, ఒక కర్పూర బిళ్ళను వేసేసి స్నానం చేస్తే మంచిది. దరిద్ర బాధలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి, పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోయి మీకు మంచి మేలు చేకూరుతుంది. ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపం పెడితే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుందన్నమాట. ఇంకా ఇలా దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకోండి. ఇలా అమావాస్య రోజున ఏంటంటే కనుక గోర్లు కత్తిరించడం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక తలను వీరబోసుకోవటం కానీ, ఆ తర్వాత గడ్డం గీయించుకోవటం, షేవింగ్ చేయించుకోవటం, తలకు నూనె పెట్టుకోవటం ఇలాంటివి చేయకండి. అలా చేస్తే మీకు ఇబ్బందులు తప్పవండి, చాలా బాధలు వస్తాయండి, కష్టాల పాలైపోతారండి, రూపాయి కూడా మిగలదండి మీ చేతిలో. మీరు ఏంటంటే కనుక బిచ్చం ఎత్తుకునే స్టేజ్కి వెళ్ళిపోతారనమాట. ఇలాంటి పనులను అమావాస్య రోజున చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా భయంకరమైన సమస్యలు అనేవి రావటం అనేవి జరుగుతాయని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే మీరేంటంటే కనుక ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇబ్బందుల పాలు కాకుండా చూసుకోండి. ఆ తర్వాత అమావాస్య రోజున దూర ప్రయాణాలు చేయకూడదు. అంటే దగ్గర ప్రయాణాలు ఏం కాదు, కానీ దూర ప్రయాణం చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంకా మనకి ఇబ్బంది కలుగుతుంది, అనుకోని సంఘటనలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అమావాస్యకు అందుకే ప్రయాణం చేయకూడదు. అమావాస్య రోజున ఎక్కువగా అండి 6 దాటిపోయిన తర్వాత రోడ్ల మీద చూసుకుంటూ నడవాలి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, దిష్టి దోషాలు ఇవి తీసేసుకుని నిమ్మకాయలను పడేసుకోవటం, అలానే కాకుండా కొన్ని రకాల అంటే వస్తువులను పడేయటం చేస్తూ ఉంటారు. అందుకే అమావాస్య రోజున ఏంటంటే కనుక ఇలా విధి విధానాలను ఆచరించుకోవాలి. మనం ఏంటంటే కనుక అమావాస్య రోజున నిమ్మకాయ పరిహారం, దీనికంటూ సమయం సందర్భం ఏం లేదు కాబట్టి ఒక 2 నిమ్మకాయలను తీసుకోండి. నిమ్మకాయలు అందరి దగ్గర ఉంటాయి కాబట్టి ఈజీగా తీసేసుకుని పరిహారం అనేది చేసేసుకోవచ్చు. నిమ్మకాయ అనేది అతీత శక్తివంతమైనదండి. నిమ్మకాయకు పవర్ ఎక్కువగా ఉంటుంది. నిమ్మకాయ ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. నిమ్మకాయ ఏంటంటే కనుక చెప్పాలంటే ఒక రకంగా మనకు నిమ్మకాయ చాలా పవర్ఫుల్ అనమాట. నిమ్మకాయ ఏంటంటే కనుక మన దరిద్రాన్ని తొలగించడంతో పాటు మనకు ఉండే ఇబ్బందిని పోగొడుతుంది. నిమ్మకాయ పరిహారం ఏంటంటే కనుక మనకు ఫలితాన్ని కూడా ఇస్తుందండి. అందుకే నిమ్మకాయని రెండింటిని చిన్న చిన్న సైజులో ఉండే నిమ్మకాయలను తీసుకోండి. ఇదేంటంటే ఇంటి పరంగా చేసుకోండి. ఇంటి పరంగా ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీకు ఏంటంటే కలిసి వస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారనమాట. అందుకే ఈ పరిహారం చెయ్యండి. ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే కనుక మన ఇల్లండి మనకు అనుకూలించదు. ఇంటిపై ఎన్నో ప్రయోగాలు జరుగుతాయి. ఇంటి పరంగా ఏంటంటే కనుక మనం చాలా అనుభవిస్తూ ఉంటాము, ఇబ్బందులు పడుతూ ఉంటాం, బాధలు పడుతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాక సతమతం అయిపోతూ ఉంటాం. మనలోనే మనం ఏంటంటే కనుక కుంగి కృషించి బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అమావాస్య రోజు నిమ్మకాయ పరిహారం చేస్తే మన ఇంటి మీద ఉండే చెడు దిష్టి, నరదిష్టి, నరఘోష, జనఘోష, జనాల ఏడుపు, మంది ఏడుపు, అలానే కాకుండా ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అవన్నీ కూడా పోవటానికి ఏంటంటే కనుక అవకాశం ఉంటుందన్నమాట. అలానే మనకేంటంటే చెప్పాలంటే మంచి ఫలితం వస్తుంది. మన ఇల్లు మనకు అనుకూలించటం, ఇంట్లో సుఖ సంతోషాలు కలగటం, ఇల్లంతా కూడా ఏంటంటే కనుక మంచి వాతావరణాన్ని కలిగి ఉండటం, ఇంట్లో గొడవలు లేకుండా ఉండటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. మనం ఏంటంటే నిమ్మకాయని తక్కువ అంచనా వేస్తాం, కానీ నిమ్మకాయకు ఉండే శక్తి అంత ఇంత కాదండి. 60 నిమిషాలు కూడా పట్టదండి పరిహారం చేసుకుంటే ఫలితం రావటానికి. మన ఇంట్లో ఉండే దుష్టశక్తులను బయటికి పంపించుకోవటానికి నిమ్మకాయ పరిహారం అనేది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇంకా మనకు తిరుగుండదనమాట. కాబట్టి నిమ్మకాయతో ఈ విధంగా చేసేసుకోండి. మీరు 2 నిమ్మకాయలు తీసుకుంటారు కదా, ఒక నిమ్మకాయకి ఏంటంటే కనుక మొత్తం అండి కుంకుమ నద్దేయండి. రెండు నిమ్మకాయకి ఏంటంటే ఇలా మొత్తం కాటుక నద్దేయండి. అలా నిమ్మకాయలకు మొత్తం పూసేసిన తర్వాత ఆ నిమ్మకాయలను చేతిలో పట్టుకోండి. అలా పట్టేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయలను తీసుకొని ఇల్లంతా కూడా కళ్ళె తిరగండి. అంటే మీ ఇంట్లో ఉండే హాలు, బెడ్రూము, కిచెను, ఇలా బాల్కనీస్ ఉంటాయి కదా, అదంతా కూడా తిరగండి. అలా తిరిగి ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఆ నిమ్మకాయలను తీసుకెళ్లి రోడ్డు మీద పడేయండి. అంటే మనం తొక్కేలాగా కాదు, వేరే వాళ్ళు తొక్కేలాగా కాదు, కొంచెం ఒక సైడ్కు పక్కకు పెట్టేయండి. అలా అని మీ ఇంటి ముందే వేసుకోకండి, అలా అని తీసుకెళ్ళి వేరే వాళ్ళ ఇంటి ముందు కూడా వేయకండి. కొంచెం దూరంగా వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మంచి ఫలితం వస్తుందండి. మంచి ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. మనమంటే గిట్టని వారు మన ఇంటిపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారండి. చెడు శక్తులు కూడా మన ఇంట్లోకి వస్తూ ఉంటాయి. మన ద్వారా కూడా ఏంటంటే కనుక మన ఇంట్లోకి చెడు అనేది వస్తుంది. చాలా మందికి ఇది తెలియని విషయం అనమాట. అందుకే మరి చెడు రాకుండా ఉండాలంటే కనుక మనం ఖచ్చితంగా అండి నిమ్మకాయలతో ఈ పరిహారం అనేది చేసుకోవాలన్నమాట. అమావాస్య రోజున సామాన్యంగా నిమ్మకాయ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది. ఇదేంటంటే కనుక అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. మన జీవితాన్ని కూడా మారుస్తుందని చెప్పొచ్చు. అందుకే నిమ్మకాయతో ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంటే నిమ్మకాయలు ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తాయి, మన ఇంటి వాతావరణాన్ని ఏంటంటే కనుక మెరుగుపరుస్తాయి, మన ఇల్లు మనకు అనుకూలించేలాగా చేస్తాయి. మన ఇంట్లో ఉండే కొన్ని రకాల ఇబ్బందులను కూడా తీసేయడానికి నిమ్మకాయ పరిహారం అనేది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి.
ఇంటి పరంగా అండి కొంతమంది ఏంటంటే కనుక ఇల్లు బాగాలేనప్పుడు, ఇంట్లో ఇబ్బంది ఉన్నప్పుడు ఏవేవో పరిహారాలు, ఏవేవో ప్రయోగాలు చేస్తారండి. కానీ కలిసి రాక కూడా బాధపడతారు. ఇంటికి కూడా దిష్టి తాకుతుంది, ఇల్లు కూడా కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు. భరించినప్పుడు బాధల్ని అంటే ఇవ్వదండి, సుఖాలను ఇస్తుంది. భరించనప్పుడు ఏంటంటే కనుక కష్టాలను ఇస్తుంది. భరించినప్పుడు ఆనందాన్ని ఇస్తుంది అనమాట. ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు చక్కగా అందరూ కూడా ఉండటానికి, ఎదుగుదల బాగుండటానికి అంటే ప్రోత్సహిస్తుంది మన ఇల్లు అనమాట. అందుకే ఇంటిపై ఎన్ని తక్కువ ప్రయోగాలు ఉంటే అంత మంచిదండి. అసలు మన ఇంటిపై ప్రయోగాలు చేసినప్పుడు వెంటనే మనకు సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి కదండి. ఇంట్లో ఏంటంటే కనుక గొడవలు జరగటం, అంటే అనారోగ్య సమస్యలు రావటం, ఆరోగ్య ప్రాప్తి కలగకపోవటం, ఎప్పుడు ఏంటంటే కనుక ఇబ్బంది, ఏదో ఒకటి బాధ, సమస్య, కష్టము, ఒకటి తీరగానే ఒకటి కష్టం రావటం, ఇలా ఉంటూ ఉంటాయన్నమాట. అలా కనుక మనకు కనిపిస్తే వెంటనే మనం ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయాలి. అమావాస్య రోజు చేసుకుంటే తొందరగా పోతాయండి. అంటే మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అదే మనం నార్మల్గా ఏంటంటే కనుక డేస్లో చేసుకుంటామనుకోండి, కొంచెం తక్కువగా ఫలితం వస్తుంది. అదే అమావాస్య రోజు చేసుకుంటే కొంచెం ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. అందుకే ఈ అమావాస్య రోజున ఈ నిమ్మకాయల పరిహారం అనేది తప్పక ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఇదేంటంటే కనుక ఇంటి పరంగానే కాదు, మీరు చేసే వ్యాపారం, వృత్తి అంటే వృత్తి ఉద్యోగ పరంగా కూడా చేసుకోవచ్చు. అలా కూడా ఫలితం వస్తుంది. కాబట్టి ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేసేసి ఫలితం అనేది పొందండి. అంటే ఈ నిమ్మకాయ పరిహారాల ద్వారా మంచి మేలు చేకూరుతుందన్నమాట. అంటే ఇదేంటంటే ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుందండి. మ్యాజిక్ లాగా మనకి ఏంటంటే పనిచేసి మనకు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇది చేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అమావాస్య రోజున ఈ వస్తువులని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. మీ సుడి తిరిగిపోతుంది, దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బుల మూటతో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆషాఢ అమావాస్య రోజున ఎవరైతే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యం కూడా వస్తుందన్నమాట. వస్తువులకు అదృష్టానికి ఏంటండి సంబంధం అంటే కనుక ఉంటుందండి ఖచ్చితంగా. వస్తువులకు ఏంటంటే ఇలా అమావాస్య అంటే అమావాస్య ఉంటుంది కదా, ఆ రోజు తెచ్చుకునే వస్తువులకు ఖచ్చితంగా ఏంటంటే ఇలా ఉంటుందన్నమాట కొంచెం లింక్. కాబట్టి ఏంటంటే కనుక వస్తువులను తెచ్చుకోండి. చాలామంది కూడా తెచ్చుకుంటారు, మీరనే కాదు, కాబట్టి మీరు కూడా తెచ్చుకోండి. ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక యాలకులండి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టమని చెప్తూ ఉంటాయి పురాణాలు. యాలకులు ఏంటంటే కనుక తెచ్చుకుంటాం కదా, 21 యాలకులను తీసుకుని ఒక పసుపు రంగు దారం తీసుకుని దాన్ని ఏంటంటే కనుక మాలలాగా గుచ్చండి. అలా గుచ్చిన తర్వాత ఈ మాలని లక్ష్మీదేవి పటానికి వెయ్యండి. అలా వేసిన తర్వాత వాటిని తీసేసి మనము ధనం దాచే చోట కానీ, లేదంటే కనుక అల్మారలో కానీ, లేకపోతే మనం వ్యాపారం చేసే చోట గల్లాపెట్టెలో కానీ పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక డబ్బు పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అభివృద్ధి ఉంటుంది. అలానే ఏంటంటే మనకు మంచి మార్పు కూడా కనిపిస్తుందని చెప్పొచ్చు. యాలకులు లక్ష్మీదేవి రూపం కాబట్టి యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకుల వల్ల మనకు మంచి మేలు చేకూరుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఎవరైతే యాలకాయలను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే గనకనండి ఇంకా జీవితం మారినట్టే అని చెప్పొచ్చు. కాబట్టి యాలకులు అంటే తెచ్చుకోండి. మీరు ఒకవేళ మాలను కట్టకపోయినా, అమ్మవారికి వేయకపోయినా దండను కట్టి నార్మల్గా 5 యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని మీరు 2 తీసుకుని జేబులో పెట్టుకుని మిగతావన్నీ కూడా బీరువాలో భద్రపరుచుకున్నా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు చేకూరుతాయి, ఐశ్వర్యం అనేది మనకు కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇదనే కాదు, యాలకులతో ఏది చేసుకున్నా అని అంటే బాగా కలిసి వస్తుంది. అమావాస్య రోజు యాలకులు తెచ్చుకుంటే పసుపు డబ్బాలో కూడా వేసుకోవచ్చండి, ఏం కాదు. 2 యాలకులు తీసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని భర్త సంపాదన పెరగాలని అంటే చెప్పేసిన తర్వాత యాలకులను పసుపు డబ్బాలు వేసి పెట్టాలి. అవి 3 నెలల వరకు పనిచేస్తాయి. 3 నెలల తర్వాత తీసేసి చెట్టు మొదట్లో పడేసి మళ్ళీ కొత్త యాలకులను పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే మనకు దినదిన అభివృద్ధి అంటాం కదా, అది చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యాలకులను తప్పకుండా ఇంటికి తెచ్చేసుకోండి. ఇంకా రెండోది ఏంటంటే కనుక బెల్లం అండి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనము 5 వస్తువులు చెప్పుకుంటాం కదా, 5ట్లలో 2 తెచ్చుకోండి. 2 తెచ్చుకుంటే సరిపోతుంది. మీకు ఏది అవసరమో అది తెచ్చేసుకోండి, సరిపోతుంది అనమాట. అన్నీ తెచ్చుకోమని చెప్పట్లేదు. ఒకవేళ మాకు అవసరం అండి అన్నీ తెచ్చుకుంటామంటే అలా తెచ్చుకోండి, ఏం కాదు. కానీ మనం ఏంటంటే కనుక 2 తెచ్చుకోవాలని చెప్తున్నాం కాబట్టి 2 వస్తువులు తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఎంతలా అదృష్టం పడుతుందంటే కనుక ఆ వస్తువుల వల్ల మీకు దురదృష్టం అనేది పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది ప్రాప్తం అవుతుందన్నమాట. అందుకే ఏంటంటే ఇలా మీరు బెల్లం అనేది తెచ్చుకోండి. బెల్లం ఏంటంటే కనుక చాలా చాలా శుద్ధి అయిన పదార్థం. బెల్లం నివేదన అయ్యే పదార్థం. బెల్లం వల్ల మంచి చేకూరుతుంది, బెల్లం వల్ల ఐశ్వర్యం కూడా కలుగుతుంది, బెల్లం వల్ల ఏంటంటే కనుక మనకు ఏంటంటే దైవానుగ్రహం కూడా కలుగుతుంది అనమాట. బెల్లం వల్ల మనకు ఎన్నో ఉపయోగాలు కూడా ఉంటాయన్నమాట. పరిహార పరంగా చెప్పాలంటే కనుక బెల్లం చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు. బెల్లం వద్దనుకునేవారు పంచదారను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. పంచదారను ఇంటికి తెచ్చుకున్నా కానీ అంతే ఫలితం వస్తుంది కాబట్టి పంచదారను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా బెల్లం కానీ పంచదార కానీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే ఇంటికి తెచ్చుకుంటారు కదా, పూజ గదిలో పెట్టి పూజించుకోండి. అలా పూజించుకున్న తర్వాతే మీరేంటంటే కనుక వాటిని ఉపయోగించుకోండి. అంతేకాని తెచ్చుకొని వెంటనే ఏంటంటే కనుక వంటగదిలో పెట్టేసి ఇంకా వాటిని వాడుకోవటం ఇలా చేయకూడదండి. మనం ఏంటంటే అమావాస్య రోజు అంటే తెచ్చుకుంటున్నాం కాబట్టి అవి దేవుడికి అంకితం చేయబడతాయి కదా, అందుకే కాసేపు పూజ గదిలో పెట్టి ఆ తర్వాత వాటిని మనం ఉపయోగించుకుంటే మంచిదన్నమాట. ఇక రెండో వస్తువు అంటే మనం చెప్పాం కదా, బెల్లం కానీ పంచదార కానీ మీ ఇష్టం, రెండిట్లలో ఏదైనా సరే తెచ్చుకోవచ్చు. ఏది తెచ్చుకున్నా కానీ ఫలితం ఉంటుందన్నమాట. మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు అండి. రాళ్ళ ఉప్పు అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తుంది, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది, పేదరికం నుంచి బయటపడేస్తుంది. మన ఏంటంటే కనుక కూటికి లేని వారిని కూడా కోటీశ్వరులాగా మారుస్తుంది రాళ్ళ ఉప్పు అనమాట. రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటితో పరిహారం చేయొచ్చు, దిష్టి దోషాలను తొలగించుకోవచ్చు, అద్భుతమైన ఫలితాలను కూడా పొందొచ్చు అనమాట. కాబట్టి రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకొని ఇంట్లో పెట్టుకోండి, పూజ గదిలో పెట్టుకొని పూజించుకొని ఆ తర్వాత ఏంటంటే వంటల్లో వాడేసుకోండి. కానీ అమావాస్య రోజు రాళ్ళ ఉప్పు కొంటే లక్ష్మీదేవి వస్తుంది. రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి పుట్టిన్లు అంటే సముద్రం నుంచి లభిస్తుంది కదండి. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మంచి మేలు చేకూరుతుందనమాట. ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్లో పోసుకొని ఏంటంటే మనము దేవుడి ముందు పెట్టి అందులో 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ పెట్టి ఆ తర్వాత ఆ డబ్బుని తీసి మన దగ్గర పెట్టుకుంటే కూడా మనకేంటంటే కనుక ధనం పెరుగుతుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. ఈ విధంగా కూడా చేయొచ్చు. ఇంకా తర్వాత ధనియాలు కూడా లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ధనియాలు ఇంటికి తెచ్చుకుంటే బంగారం ఇంటికి తెచ్చుకున్నట్టే అని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ధనియాలు కానీ లేదంటే కనుక మీరండి నార్మల్గా ఇలా రాళ్ళ ఉప్పు కానీ తెచ్చుకోవచ్చు అనమాట. అలా తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టి పూజించుకున్న తర్వాత వాటిని ఉపయోగించుకోండి. ఏది తెచ్చుకున్నా కానీ మనం వంటల్లో వాడుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే ఒక 2-3 నిమిషాలు అంటే పూజ గదిలో పెట్టుకోవాలన్నమాట, సరిపోతుందన్నమాట. అలా పూజ గదిలో పెట్టుకుంటే ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదొక్కటే అండి మనకి ఇక్కడ తెచ్చుకోగానే ఏంటంటే వెంటనే వాటిని ఉపయోగించుకోకూడదనమాట. ఇది ఒక రోజు ముందు కూడా తెచ్చుకోవచ్చు, ఆ రోజు కూడా తెచ్చుకోవచ్చు, ఉదయం తెచ్చుకున్న సాయంత్రం పూజ గదిలో పెట్టుకోవచ్చు. మీ ఇష్టం, అప్పటికప్పుడు కూడా తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టుకోవచ్చు. 2 వస్తువులు 20 రూపాయలు పెట్టి 10-10 రూపాయలు కూడా మనం కొన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా కూడా మనకు ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇలా ధనియాలు, రాళ్ళ ఉప్పు, అలానే కాకుండా మనం ఏంటంటే బెల్లం కానీ పంచదార కానీ యాలకులు కానీ తెచ్చుకోవాలన్నమాట. ఏ వస్తువు తెచ్చుకున్నా కానీ మనకైతే అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంటిని వదిలి వెళ్ళిపోదండి, ఇంట్లోనే ఉంటుందన్నమాట. అద్భుతాలను మనం చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా మీకు నచ్చిన వస్తువులు తెచ్చుకోండి. ఇంకా పసుపుని కూడా కొనొచ్చండి. అమావాస్య రోజు పసుపు తెచ్చుకుంటే మంచిది, కానీ కుంకుమని తెచ్చుకోకూడదు. పసుపు ఏంటంటే కనుక మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. కాబట్టి పసుపుని కూడా ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుందన్నమాట, చెడేం జరగదు. కాకపోతే కుంకుమ తేకూడదని చెబుతారండి. కుంకుమ తెచ్చితే ఏంటంటే కనుక దురదృష్టం అనమాట. అదేంటంటే కష్టాన్ని తీర్చే గుణం కుంకుమలో ఉంది, కానీ ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకోవటం వల్ల దానివల్ల ప్రయోజనం ఉండదని చెప్పబడుతుంది. అందుకే అమావాస్యకి ఎప్పుడు కూడా కుంకుమ తెచ్చుకోకూడదు, పసుపు తెచ్చుకోవచ్చు మళ్ళీ. కాబట్టి ఇలా మీకు నచ్చిన వస్తువుని తెచ్చేసుకొని మీరు ఏంటంటే కనుక ఉపయోగించుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక చీపురుని కూడా అమావాస్య రోజు కొంటే లక్ష్మీదేవి చీపురుతో పాటు మన ఇంట్లో అడుగు పెడుతుందనమాట. చీపురు ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారండి. చీపురుని ఇంటికి కొని తెచ్చుకుంటే మంచిది. కొంతమంది ఏంటంటే కనుక అమావాస్య రోజు చీపురు తేకూడదు అంటారు, కానీ శాస్త్రాల్లో అలా ఎక్కడ కూడా లేదు. కాకపోతే ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే చీపురుని మనం బయట పడేయకూడదు అమావాస్య రోజు. అంటే మరుసటి రోజు మనం పడేసుకోవచ్చు, కానీ కొత్త చీపురుని మనం అమావాస్య రోజు కొనొచ్చు, కొన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు, ఏం కాదు, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అందుకే అమావాస్య రోజున ఖచ్చితంగా చీపుర్ని కూడా ఇంటికి కొని తెచ్చేసుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత మీరేంటంటే కనుక ఇలా అండి మీకు నచ్చిన వస్తువుని తెచ్చుకోండి. ఈ విధంగా ఏంటంటే కనుక నిమ్మకాయ పరిహారం చేయండి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందండి. ఇవన్నీ కూడా మీకు మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే వస్తువులు అని చెప్పొచ్చు, మంచి పరిహారాలు అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించేసుకోండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. అమావాస్య ఏంటంటే మీరు అనుకోవచ్చు ప్రతి నెలలో వస్తుంది కదండి అంటే కనుక దేని శక్తి దానికి ఉంటుందండి. మనం ఏంటంటే కనుక ఆ అమావాస్యకు తగ్గట్టుగా మనం కూడా అంటే వ్యవహరించినట్టయితే మనసుడి తిరిగిపోతుందన్నమాట. ఇది మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. ఇక మీకు అంటే ఇంకా ఐశ్వర్యంతో పాటు కోట్ల వర్షం కురుస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.